నమస్కారం. మనిషి అంటేనే మంచోడు ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పరిచయం అక్కర్లేని మహిళా ఉద్యమకారిణి సంధ్య గారు ఉన్నారు. సంధ్య గారు అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది POW, మహిళా ఉద్యమాలు, మహిళల హక్కులు, వాటి మీద పోరాటం. అయితే సంధ్య గారి ప్రస్థానం ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఏ ఏ ఉద్యమాల్లో ఆవిడ క్రియాశీలకంగా ఉన్నారు, ఎందుకు ఈ తరం మహిళలకి చైతన్యానికి సంధ్య గారు ఒక నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తారు, దాని మీద వారిని అడిగి తెలుసుకుందాం. సంధ్య గారు నమస్కారం. కనీసం తెలుగు రాష్ట్రాల్లో మీరు తెలియని వాళ్ళు ఉండరు. ఎప్పుడు ఏ మహిళలకి ఎక్కడ ఏ సమస్య వచ్చినా మొట్టమొదట కనపడేది సంధ్య గారు. ఆ గొంతు వినిపించేది, ఆ పోరాటం నడిపేది. చాలా సందర్భాల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉన్న సందర్భాల్లో కూడా మీరు వాళ్ళకి అండగా నిలబడతా ఉన్న పరిస్థితి. అయితే అసలు ఈ దాదాపు నాకు తెలిసి 40 ఏళ్ళు పైన అయిపోయింది అనుకుంటా మీరు ఉద్యమ జీవితాలన్నీ, విద్యార్థిగా, మహిళా సంఘంగా, ప్రగతిశీల మహిళా సంఘంగా, వీటన్నిటిలో అసలు స్ఫూర్తి ఎక్కడ, అంటే ఈ ఉద్యమాల్లోకి రావాలి, వామపక్ష ఉద్యమాలు కానీ లేకపోతే మహిళా ఉద్యమాల్లో కానీ అన్న స్ఫూర్తి మీకు ఎక్కడి నుంచి మొదలైంది?
అవునండి. నా బాల్యం అంతా ఉత్తర తెలంగాణలో గడిచింది.
ఓకే
నేను ఆదిలాబాద్‌లో పుట్టాను. అక్కడే అక్షరాభ్యాసం.
ఓకే.
ఆ తర్వాత 6th class వరకు కూడా లక్షెట్టిపేట, చెన్నూరు, నిర్మల్, తర్వాత నిజామాబాద్, ఎల్లారెడ్డి, ఆ తర్వాత కరీంనగర్, జగిత్యాల 10th వరకు.
మొత్తం heart bed of people's movements అని.
ఉత్తర తెలంగాణ విప్లవోద్యమాల కేంద్రాలవి.
ఓకే
అందులో ఆ కాలం విప్లవోద్యమ కాలం. నా స్కూలింగ్ అంతా కూడా 79 వరకు 10th అయిపోయింది. అదంతా విప్లవోద్యమ టైం. ఎమర్జెన్సీ అయితే అన్నిటికన్నా కీలకం మా నాన్నగారు బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్గా ఉంటూ మొత్తం ఉద్యమాల కేంద్రంగా ఉండేవారు.
ఓకే ఓకే. ఉండేవారు.
కుర్ర రాజన్న, గణపతి వీళ్ళందరూ మా ఇంటికి అప్పుడు వచ్చేవాళ్ళు.
ఓ ఓ ఓ చాలామంది
ఇంకా చాలామంది ఈ మధ్య చనిపోయిన కిషన్జీ, అట్లాగే చంద్రపుల్లారెడ్డి గారు, రాధక్క, చనిపోయిన అమరులైన జేసీఎస్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్,
మొత్తం. ఓకే.
వేములపల్లి వెంకటరామయ్య గారు, డివికే, ఇట్లా చెప్పుకుంటూ పోతే విప్లవ నాయకులంతా వచ్చేవాళ్ళు.
ప్రధానంగా అంటే నక్సల్ ఉద్యమంతో పాటుగా విప్లవ ఉద్యమాలు అన్నింటిలో కలిపి ఉన్న.
అట్లాగే ఆనాటి యూత్గా ఉన్న పీడిఎస్యు స్టూడెంట్స్ కూడా చాలా జిల్లాల్లో నేను పీడిఎస్యు, మేము చిన్నవాళ్ళం, ఆ అన్నలతో పనిచేయడం, ఆ అన్నలతో పాటు వెళ్ళిపోవడం, వాళ్ళు భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, చేగువేరా, చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళ అందరి ఏకపాత్ర అభినయాలు మా ఇంట్లో ప్రాక్టీస్ చేయడం, అట్లా ఎప్పుడు కరపత్రాలు, బుక్స్, ఇక అంతా కూడా యాక్టివిటీలకి సెంటర్గా ఉండేది.
అవును అవును పనిచేశారు. ఓకే ఓకే. మీ చుట్టూతో ఉన్నదంతా కూడా ఇదే కాబట్టి
మా నాన్నగారు కూడా ఎమర్జెన్సీలో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు.
అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు.
అంత ఎమర్జెన్సీ బాగా ఆయన స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా బందర్ నేషనల్ కాలేజీలో స్టూడెంట్ యూనియన్ జనరల్ సెక్రటరీగా అట్లా ఉంటూ ఇక పూర్తిగా ఆయన ప్రయాణం.
నాన్నగారు కూడా వామపక్ష ఉద్యమాల్లో క్రియాశీలకంగా ఉండేవారు. ఓకే ఓకే. సెక్రటరీగా చేశారు.
అట్లాగే ఉద్యోగక్రాంతి పత్రిక ఎడిటర్గా ఉండేవారు మా నాన్నగారు.
ఓకే ఓకే
అలాగే టీఎన్జిఓ స్టేట్ సెక్రటరీగా ఉండేవారు.
ఓకే.
తెలంగాణ ఎన్జిఓల సంఘానికి. మా నాన్నగారు తన జీవితం అంతా కూడా ఉద్యమాలకే అంకితం.
సో ప్రధానంగా నాన్నగారి దగ్గర నుంచి అప్పుడున్న ఆ కాలం, మీరు అన్నట్టు ఉద్యమాల కాలం నిజంగా చెప్పాలంటే కుటుంబం ప్రధానం.
చనిపోయేవారు. అట్లా. అంటే ఒకటి కుటుంబంలో నాన్నే ప్రధానం. మా అమ్మ నాన్న కృష్ణా జిల్లాకు చెందిన వాళ్ళైనా మా నాన్నగారి కుటుంబం అంతా తెలంగాణ ఆదిలాబాద్కి వచ్చేసింది.
తెలంగాణ. ఓకే.
మంచిర్యాల దగ్గర లక్షెట్పేట అని, అక్కడ కూడా అన్ని ఉద్యమాలే.
ఓకే. ఉద్యమాలు. ఓకే.
అట్లా మా పెద్దనాన్నగారు కూడా ఉద్యమాలే.
ఓకే.
అట్లా మా కుటుంబంలో ముఖ్యంగా ఇద్దరు నాన్న పెదనాన్న ఉద్యమాల్లో ఉండడం, నిర్బంధాలకు గురవ్వడం.
ఓకే.
మాకు ఊహ వచ్చినప్పటి నుంచి మా కుటుంబం కూడా నిర్బంధాలు. మా పెద్దనాన్నగారు కూడా నిర్బంధంతో యూజీకి వెళ్ళి ఇట్లా వాటి ప్రభావం ఉంటుంది.
నిర్బంధం. ఓకే. చూసుకుంటూ వచ్చారు.
మా సాహిత్యం, విప్లవ సాహిత్యం.
సో విద్యార్థి దశ నుంచి మీరు సాహిత్యం.
మేము స్కూల్లో ఉండంగానే ప్రజాతంత్ర ఆ పుస్తకాలు చదివేవాళ్ళం.
ఓకే.
విపరీతమైన సాహిత్యం, సృజన, నూతన, విమోచన, విజృంభణ, ఈ పత్రికలు, విప్లవ పార్టీల పత్రికలు, అట్లా ఇంకా వాటన్నిటి ప్రభావంతో పీడిఎస్సిలో నేను 8th class నుంచి, ఇంకా చెప్పాలంటే 4th 5th నుంచే వెళ్ళిపోయేవాళ్ళం.
సాహిత్యం. ఓకే. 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 ఉంది. ఓకే.
మేము స్వతంత్రంగా కార్యక్రమాలు కానీ కొంచెం హాస్టళ్ళకు తిరిగి అట్లా ప్రారంభించింది 8th class నుంచి.
8th class నుంచి.
నేను మొదట అరెస్ట్ కూడా 9thలోనే అయ్యాను.
నిజంగా బాధాకరం ఏంటంటే వారు కాలం చేశారు మీ వారు. అది చాలా బాధాకరమైన విషయం మీకు నిజంగా.
అవునండి. నా జీవితంలో 14 ఏళ్లే నావి. ఆ 14 ఏళ్ల తర్వాత నేను 10th అయిపోగానే వచ్చాను.
మొత్తం.
ఆయన ఇంటర్ చేసి వచ్చాడు.
ఓకే.
మాచర్ల, తను మాచర్ల కూడా బాగా రెవల్యూషనరీ సెంటర్.
రెవల్యూషనరీ బ్యాక్గ్రౌండ్. అవును. అవును.
ఆ మాచర్లలో చదివి వచ్చాడు. అట్లా మేమిద్దరం క్లాస్మేట్స్మి, డిప్లొమాలో క్లాస్మేట్స్మి.
ఇద్దరు డిప్లొమా నుంచి క్లాస్మేట్స్. క్లాస్మేట్స్.
ఇక అప్పటి నుంచి మా సహచర్యం 44 ఏళ్ళు. మా పెళ్ళి 33 ఏళ్ళు, కానీ 11వ ఏట పెళ్లి చేసుకున్నాం.
పరిచయం బంధం చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు మొదలైన దగ్గర నుంచి.
మా స్నేహము, పరిచయం స్నేహం తర్వాత
అయితే సంజయ్ గారు, నేననేది మీకు నిజంగా నిజంగా ఎవరు తీర్చలేని లోటండి.
చాలా పెద్ద లోటు నా జీవితంలో, తను లేని లోటు.
ఇంత సాన్నిహిత్యం, ఇంత సపోర్ట్, ప్రధానంగా మీరు ఉద్యమాల్లో ఇంత క్రియాశీలంగా ఉండటానికి వారి మద్దతు కూడా చాలా పూర్తిగా.
అవునండి. నేను ఉద్యోగం మానేశాను. ఎక్కడా కూడా తను, ఇంకొక విషయం ఏంటంటే, నేను ఉద్యోగం కొన్నాళ్ళు చేశాను 14 ఏళ్ళు. మానేసి నుంచి ఈ రోజు వరకు కూడా ఫైనాన్షియల్గా కూడా తను, అంటే చాలామంది అక్కడే వెనక్కి వెళ్ళిపోతారు బ్యాక్, ఎందుకంటే ఉద్యమాలలో కూడా చాలా ఖర్చు అవుతాయి.
అవును. మీది ప్రధానంగా అదొక కీలకమైన అంశం అండి, చాలామంది నేర్చుకోవాల్సింది మీ దీనిలో. మొత్తానికి కెరీర్ వదిలేసి మనది మనం చూసుకోకుండా ముందుకెళ్ళిపోవటం వల్ల అటు దానికి న్యాయం చేయలేం, మనకి కుటుంబానికి న్యాయం చేసుకోలేం.
అవునండి.
మీరు అలా కాకుండా కొంత రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళారని కూడా అది నిజంగా మీరు 50 ఏళ్ళు 44 ఏళ్ళు అవుతున్నా కూడా మీరు ఉద్యమాల్లో ఉండగలుగుతున్నారంటే ఆర్థికంగా కనీసం మనకు పెద్ద గొప్పగా కాకపోయినా మీది మీకు నడిచే ఏర్పాటు చేసుకున్నారనుకోవచ్చా?
అదేనండి. మా హస్బెండ్ ఏమన్నాడంటే, నేను బిజినెస్ పెట్టుకుంటా. అంటే చదివింది కూడా ప్రింటింగ్ టెక్నాలజీ.
ప్రింటింగ్ టెక్నాలజీ
అయితే ఉద్యోగాలు చేయాలి, లేకపోతే బిజినెస్ చేసుకోవాలి. ఇంక వేరే ఏమి ఉండదు మార్గం.
చేసుకోవాలి. అవును, అంతే కదా.
అందుకని మాకు అప్పట్లో నాకు అబ్రాడ్‌లో చదవడానికి అవకాశం వచ్చింది. ప్రింటింగ్ టెక్నాలజీలో మాస్టర్స్‌కి ఇండియాలో లేవు అప్పుడు.
ఓకే ఓకే అవును.
అందుకని హెచ్ఆర్‌డి నుండి వెళ్ళేవాళ్ళు మా classmates.
Okay okay
నేను ఫస్ట్ ఉమెన్ అనమాట ప్రింటింగ్ technology.
okay okay
నాకు ప్రోత్సహించారు, నువ్వు కూడా వెళ్ళు బయటికి వెళ్ళని. కానీ అప్పుడు ఆర్గనైజేషన్ మీద బాగా Attraction.
okay focus. Okay
so ఇద్దరం కూడా వద్దులే అక్కడికి ఇక్కడికి వెళ్ళడం ఎందుకు, అట్లా మేము పై చదువులు వద్దనుకున్నాం.
okay
అట్లాగే తను కొంతకాలం తను కూడా జాబ్ చేశాడు పల్లకి అనే దాంట్లో, ఇంకా వాటిలో వీటిలో ఇద్దరం జాబ్స్ చేసాం.
okay okay పత్రిక. ఓకే
తర్వాత ప్రెస్ పెట్టుకున్నాక తనకు ఒక ఆలోచన వచ్చింది, ఇద్దరం ఎందుకు, నువ్వు నీకు ఇష్టమైన ఉద్యమాల్లోకి వెళ్ళిపో, నేను అంటే ప్రెస్ కూడా ఒక 10 ఏళ్లలో సెటిల్ అయ్యాకే మానేశాను నేను.
ఓకే సెటిల్ అయ్యారు. ఓకే ఓకే
ఇంకా చాలు మనకి, నువ్వు ఇద్దరం ఆన్ చేయాల్సిన అవసరం లేదు, నీకు ఇష్టమైన పని నువ్వు చేసుకో.
మీ ఉద్యోగం కూడా మీరు ప్రభుత్వ ఉద్యోగం, ప్రభుత్వం మిమ్మల్ని తొలగించింది, మీరు న్యాయ పోరాటం చేసి మళ్ళీ సాధించుకొని మళ్ళీ రిజైన్ చేశారని అంటారు.
అవును. అవునవును.
అంటే ఈ నేపథ్యం నచ్చకే ప్రభుత్వాలు తొలగించండి ఉద్యమాల నేపథ్యం.
చంద్రబాబు గారు మొదటిసారి 99లో ఆయన సొంతంగా గెలిచారు కదా.
అవును అవును
94లో ఎన్టీ రామారావు గారు ఉన్నారు.
అవును
సో ఆయన ప్రధానంగా గెలిచింది, అంటే ఆయన మెయిన్ క్యాండిడేట్ కాబట్టి సొంతంగా గెలిచింది 99, అదే చివరిది కూడా.
అవును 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 అవును.
99 తర్వాత 2004లో ఆయన గెలవలేదు. మొదటిసారి గెలవగానే ఉద్యోగులకు ఒక హెచ్చరిక చేయాలనుకున్నట్టున్నారు.
ఓకే
ఉద్యమాలకి పట్ల ఉన్న వ్యతిరేకత కావచ్చు, ఉద్యోగులకే మేజర్గా హెచ్చరిక చేయాలని ఆయన నన్ను అంటే అందరికీ తెలిసిన నేమ్ అనుకున్నారో ఏమో, సాంబశివరావు గారు అని అన్నారు.
ఓకే మేజర్గా మీ మీద ఎక్కువ పెడితే మిగతా వాళ్ళందరి మీద ఎక్కువ పెట్టినట్టు అనుకోని ఉంటా.
అంతే అంతే, అందరి మీద పెట్టాలని. సాంబశివరావు గారు ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవారు, ఆయన అదే అన్నారు, మిమ్మల్ని తీస్తే అందరికీ తెలుస్తుంది అనుకున్నారేమో అని, అంటే సరదాగా.
ఓకే తెలుస్తుంది. ఓకే
సరే, ఏది ఏమైనా criticising honourable CM Chandrababu Naidu, అదే మొదటి పాయింట్.
okay ఓకే
రెండోది participating in anti governmental activity, మూడోది ప్రెసిడెంట్ POW.
activities అని. Okay
అయితే నేను జాబ్ వచ్చే నాటికే నేను మహిళా సంఘం అధ్యక్షురాలుగా ఉన్నాను.
ఉన్నారు. ఓకే
నేను రెండు ఆ 14 ఏళ్ళు జాబు ఉద్యమం కూడా చేశాను, అప్పుడు కూడా రెండు చేశాను.
రెండు చూసుకోగలిగారు. ఓకే
కానీ ఎందుకో మరి అంతకుముందు సీఎంలంతా ఉన్నారు కానీ ఎవరు అట్లా రియాక్ట్ కాల,
వితౌట్ నోటీస్ డిస్మిస్ చేశారని చెప్పి అంటూ ఉన్నారు.
ఏమీ లేవండి అసలు, డైరెక్ట్గా టెర్మినేషన్ ఆర్డర్.
ఏం ఇన్ఫర్మేషన్ లేదు. Termination. Okay ఓకే
ఈ 3 పాయింట్స్. అసలు బాలగోపాల్ కన్నాబ్రాన్ గారు వాళ్ళు పిలిచి, నువ్వు ఆ రకంగా వెళ్ళిపోతే నీకు ఎంత ఉద్యోగం మానేయాలన్నా అలా వెళ్ళిపోతే అది ఎంతమందికి హెచ్చరిక, అంటే ఉద్యోగులకి రాజకీయ అభిప్రాయాలు ఉండకూడదు, ఏ కార్యకలాపాల్లో పాలు పంచుకోకూడదు అని వద్దు, ఫైట్ చేయాల్సిందే అని బాలగోపాల్ గారు కూడా ప్రత్యేకంగా పిలిచి చెప్పారు.
నెగిటివ్ అవుతుంది. అవును.
సరే, నేను అసలు కోర్టుకు కూడా వెళ్ళాలి, ఆయన అక్కడ సంతకం పెట్టించి వచ్చేసాను.
సో కోర్టులో <laughs>
బాలగోపాల్ కాబట్టి మనం ఇంకో ఆలోచన కూడా అక్కర్లేదు, ఇచ్చి వచ్చానంటే ఇంకా ఆయన నాకు అసలు ఒకరోజు పబ్లిక్ ఆయనకు ఫోన్ ఉండేది, సెల్ ఫోన్ ఉండేది, కాయిన్ బాక్స్ నుంచి చేసి, అమ్మా నువ్వు చాలా పెద్దదానివి, ప్రభుత్వం చాలా సీరియస్గానే నీ పట్లుంది, అడ్వకేట్ జనరల్ వచ్చారు, నేను ఏదో women and child welfare GP వస్తారు, GP for women and child welfare వస్తారు అనుకున్నా, అడ్వకేట్ జనరల్ వెంకటరమణ గారు వస్తున్నారు కాబట్టి కొన్ని రోజులు స్టేట్మెంట్లు అయితే ఇవ్వకు ఈ Case అని, అంటే ఒక లీగల్ అడ్వైజ్ లాగా ఇచ్చారు.
చూడాల్సిన అవసరం లేదు. ఓకే. అవును. ఓకే. ఆర్గ్యుమెంట్కి. అవును. జనరల్ వచ్చారు. Okay okay okay. Legal advice లాగా ఇచ్చారు.
50 రోజుల్లోనే బిలాల్ నస్కి అని మంచి జడ్జి అండి, ఇక్కడ నిలబడింది బాలగోపాల్.
జడ్జిమెంట్ జడ్జి గారు. ఓకే. బాలగారు ఏకేజీ ఇస్తారు.
బాలగోపాల్ గారు నిలబడితే ఏ జడ్జి అయినా కన్విన్స్ అవ్వాల్సిందే.
Okay okay
అట్లా బిలాల్ నస్కి కూడా pro employees, pro poor, is a democrat, మంచి జడ్జిమెంట్ ఇచ్చారు.
okay okay. మీరు ప్రధానంగా సారా వ్యతిరేక ఉద్యమం కానీ, లేకపోతే ఎప్పుడు మహిళల మీద ఎక్కడ దాడులు జరిగినా ఈ ఉద్యమాల్లో మహిళల అణిచివేతకు సంబంధించి కానీ వీటి మీద గట్టిగా అంటే POW బాధ్యతలు తీసుకొని ఈ ప్రస్థానంలో గత 2 దశాబ్దాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యాసిడ్ దాడులు కానీ, లేకపోతే బలవంతంగా అంటే ఏమంటారు ఒప్పించి చేయటం కానీ, ఈ ధోరణిని అరికట్టడం కోసం మీరు సరే ఉద్యమాలు ఇన్సిడెంట్ జరిగినప్పుడు పార్టిసిపేట్ చేయటమే కాకుండా దాన్ని ప్రచారం ఆడపిల్లలకి సంబంధించి రక్షణకు సంబంధించి ఎలా ఉండాలి ఇవన్నీ కూడా మీరు బోల్డెని వందల వేల కాలాలు తిరుగుతూ చెప్తూ ఉంటారు. ఎలా ఉంది స్పందన? అంటే ఏ స్థాయికి మనం వాళ్ళు రీచ్ అయ్యారనుకోవచ్చు?
అంటే ముందుగా నేను 84లో ఉమెన్స్ మూమెంట్లోకి వచ్చానండి.
అవును.
నాకు స్టడీస్ అయిపోయినాయి కాబట్టి అప్పుడు ఆ పార్టీ, నేను పనిచేసిన సిపిఐఎంఎల్ పార్టీ, ఇప్పుడు న్యూ డెమోక్రసీ అంటారు.
అవును. ఓకే.
మహిళా రంగంలో కొంచెం అర్బన్ ఏరియాస్లో యాక్టివ్గా పనిచేసే వాళ్ళు కావాలి.
చేయాలి. ఓకే.
రూరల్గానే మాకు గ్రామాల్లో గట్టి బేస్ ఉంది.
బేస్ ఉంది.
అంటే 74, 75లో ఏర్పడిన ప్రగతిశీల మహిళా సంఘం రమేజియాబాయి కస్టోడియల్ రేపు అట్లాంటి అనేక ఇష్యూస్లో యాక్టివ్ రోల్ ప్లే చేసింది.
టేకప్
అప్పటికే పీడిఎస్, POW అని పాపులర్ ఉన్నాయి, కానీ ఎమర్జెన్సీలో నిషేధానికి గురైనాయి.
ఉన్నాయి. అవును. ఓకే
ఇంకా అది తిరిగి దాన్ని కోలుకోవడానికి టైం పట్టింది.
ఓకే
అట్లా 84, 85లో రీఆర్గనైజ్ చేయడం స్టార్ట్ చేసాం.
ఓకే
అయితే అప్పుడు పైన నగరాల్లో ఏర్పడిన సంఘం ఆ తర్వాత నిర్బంధానికి గురై బ్యాక్ అయింది కదా, సెట్ బ్యాక్ అయ్యాక తిరిగి పునాది వర్గాల నుంచి సంఘాన్ని నిర్మించాలి అని నిర్మించాము.
ఓకే ఓకే.
అట్లా 84, 85లో ఆ బాధ్యతలు తీసుకుని కింది నుంచి నిర్మాణాలు వేసుకుంటూ ఉన్నప్పుడు 85లో ఇక నేను మహిళా రంగంలోకి డైరెక్ట్గా వచ్చాను.
మొత్తం POW ఓవరాల్గా కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు మీరు రెండు. ఓకే ఓకే.
అప్పుడు 85, 80వ దశాబ్దం ఏంటంటే డౌరీ డెత్స్కి వ్యతిరేకంగా దేశంలోనే పెద్ద క్యాంపెయిన్ అవుతుంది.
ఎక్కువ.
అందులో ఇక్కడ మేము కూడా భాగమై మొదటిసారి వరకట్న హత్యలు జరిగితే పోలీస్ స్టేషన్లకు మహిళా సంఘాలు వెళ్ళడం మొదలుపెట్టాయి.
ఓకే. ఓకే. ఓకే.
అంతకుముందు వెళ్ళేవి కావు.
పెళ్ళి కాదు. ఓకే.
అయితే అంటే అంత నేషనల్ వైడ్ ఫోకస్డ్గా ఈ ఇష్యూని చేశారు.
ఓకే.
అంటే అప్పుడు ఏంటంటే కోడళ్ళు వంటలు చేసే స్టవ్లు పేలడం, దీపాలు బుడ్లు పడి కోడళ్ళు చచ్చిపోవడం, ఇట్లాంటివి చాలా అంటే నార్త్ ఇండియాలో కూడా బాగా జరిగినాయి, సౌత్ అట్లా.
అవును. ఎక్కువ జరిగింది.
ఆ టైంలో మేము పోలీస్ స్టేషన్లోకి వెళ్తే పోలీసులు అసలు అయితే ఏంటి మీకేం సంబంధం, మీరు ఎందుకు వస్తున్నారు, మీకు చెప్పాలా అని బాగా రిలక్టెంట్గా ఉండేవాళ్ళు.
సంబంధం. ఓకే. ఓకే.
అలాంటిది ఆ తర్వాత వచ్చిన పరిణామ క్రమం ఏంటంటే ఫోన్లు చేసిన బాధ్యతగా చెప్తున్నారు.
చెప్తున్నారు.
అట్లాగే వాళ్ళ చిన్న చిన్న సంఘాలు, గల్లీ సంఘాలు, ఎక్కడ పడితే అక్కడ మహిళా సంఘాలు వచ్చాయి.
అవును.
ఆ రోజు ఒక వరకట్న హత్య జరిగిందంటే ప్రభుత్వాన్ని కానీ కుటుంబాన్ని కానీ ప్రశ్నించే వ్యవస్థ ఉండేది కాదు.
కాదు. అవును.
అది ఒక మహిళా ఉద్యమాలు, దానికి తోడు ఇంకా ఆ క్రమంలో సారా వ్యతిరేక ఉద్యమం, అనేక ఉద్యమాలు ప్రభంజనంలా సాగినటువంటి ఉద్యమాల వలన డ్వాక్రా గ్రూపులు, ఈ చైతన్యం కొంత వెళ్ళి వేసి ప్రశ్నించడం ఏది ఎక్కడైనా ఇప్పటికీ ఉన్నాయి, అన్నీ ఎక్కడ ఏవి తగ్గల పెరిగినాయి కూడా, కానీ ప్రశ్నించే చైతన్యం పెరిగింది.
ఓకే. అవును. అవును. తగ్గలేదు. అవును. ఓకే.
మార్పు అని కనుక ఎవరైనా అడిగితే ఆ రోజుల్లో హత్య జరిగిన మీరెవరు మీకెందుకు అన్న పోలీసులు చాలా యుద్ధం మాకు అసలు పోలీస్ స్టేషన్లతో యుద్ధం.
పరిస్థితి.
మా పోరాటాలు పోలీసులకి వ్యతిరేకంగానే మొదలైనవి.
మొదలయ్యాయి.
కమిషనర్ల దగ్గరికి వెళ్ళి గొడవలు పెట్టేవాళ్ళం.
ఓకే.
నాకు ఇప్పటికీ గుర్తుంది, వసంత నాగేశ్వరరావు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ తెరవండి, అప్పటికి ఢిల్లీలో తెరిచారు.
ఓకే. తెరిచారు. ఓకే.
ఆ టైప్లో ఇక్కడ తెరవండి అని అడగడానికి వెళ్తే పట్టించుకోలే.
ఓకే.
అప్పుడు మేము ధర్నా చేసాం. అప్పటి హోమ్ మినిస్టర్ విపరీతంగా లాఠీ చార్జ్ చేశారు.
ఓకే.
కానీ ఆ తర్వాత ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ తెరిచారు.
సెల్ వచ్చి స్టార్ట్ చేశారు.
సో ఇట్లా ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ తెరవడం కాడ నుంచి మొదలు పెడితే డివి యాక్ట్, అలా protection from sexual violence at work place, లైంగిక వేధింపుల నిరోధక చట్టం, అన్ని చట్టాలు రూపకల్పన కూడా సంవత్సరాలు దశాబ్దాలు పోరాడాం.
okay. ఓకే.
ఏ చట్టం అట్లా రాలేదండి, ఏ చట్టం కూడా.
రాలేదు. అంతే, పోరాటాలు లేకుండా ఏ చట్టం రాలేదు రక్షణకు సంబంధించి.
18 సంవత్సరాలు ఇందిరమ్మన్న కూడా ఒక చట్టం చేయలే.
చట్టం
ఆమె 75 అంతర్జాతీయ మహిళా సంవత్సరాన్ని ప్రకటించింది. Because it is international women's year.
ప్రకటించారు.
భారతదేశంలో కూడా ప్రోగ్రాం ప్రకటించారు.
ఓకే.
ఆమె హయాంలో 18 ఏళ్లలో అదొకటే జరిగింది.
ఇల్లు జరిగింది అది ఒకటే. ఓకే.
కానీ టువర్డ్స్ ఈక్వాలిటీ అని ఒక అఫీషియల్గా యుఎన్ పిలుపు మేరకి టువర్డ్స్ ఈక్వాలిటీ అనే ఏదో సమానత్వం వైపు కానీ ఒక అంతర్జాతీయ దశాబ్దం ఏదైతే ప్రకటించారో 75 to 85, ఆ కాలంలోనే POW ఏర్పడడం కోఇన్సిడెంటల్గా.
Agreement. Okay. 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 Okay.
అంటే గతంలో మహిళా ఉద్యమాలు లేవా, సంఘాలు లేవా అంటే అవి కొంత సంస్కరణ ఓరియంటెడ్గా ఉన్నాయి.
అవును.
ఆ కాలంలో ఏర్పడింది. ప్లస్ దీనికి తోడుగా విప్లవోద్యమ కాలం అది.
అవును అవును మరి అవును.
నక్సల్బరీ ఉద్యమ ప్రభావం, శ్రీకాకుళం ఉద్యమ ప్రభావం, అందులో మహిళల భాగస్వామ్యం, ఇవన్నిటితో ఒక చైతన్యవంతమైన విప్లవ విద్యార్థి తరం బయలుదేరింది.
Okay okay
వాళ్ళు మహిళా సంఘం ఏర్పాటు యొక్క ప్రాముఖ్యతను గుర్తించి వాళ్ళు ప్రారంభించిన సంఘాన్ని మేము కంటిన్యూ అదే స్పిరిట్తో చేసాం.
okay okay continue చేస్తాం. ఓకే.
మీరు గమనించి ఉంటే 2000 వరకు కూడా మిగతా వామపక్ష సంఘాలు అంత యాక్టివ్గా ఉండే కదా, POW బాగా గుర్తింపుగా ఉండేది.
అవును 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 అవును.
తర్వాత మళ్ళీ 2000 నుంచి విద్యుత్ ఉద్యమం.
మీరే కాదు, మీ ప్రతినిధులు జిల్లాల్లో కూడా ఉండేవాళ్ళు.
అవునవును, అన్ని చోట్ల అవును
POW మేము చదువుకునే రోజుల్లో కూడా ఒకళ్ళిద్దరు మీలాంటి తురుపు మొక్కలు తయారై ఉన్న పరిస్థితి.
ఉండేవాళ్ళు. ప్రతి జిల్లా, వైజాగ్లో పద్మ ఏంటి, లక్ష్మి ఏంటి, అన్ని చోట్ల ఉండేవాళ్ళండి.
ఓకే. ఎస్.
సో అట్లా ఒక ప్రభావాన్ని చూపించినటువంటి, ఒక ఇంపాక్ట్ వేసినటువంటి సంఘం POW.
ఓకే Okay.
అదేదో నా గొప్ప కాదు, ఏదో అందరు POW సంధ్య అంటారు.
అవును.
ఎక్కువ మీరు అన్నట్టు కన్సిస్టెంట్గా నా ఇంటి పేరే, ఎందుకంటే కన్సిస్టెంట్గా దీర్ఘకాలం, నేను 40 ఏళ్ళు అయింది మహిళా ఉద్యమం తీసుకుని, కరెక్ట్ 84, ఇప్పుడు 40 ఏళ్ళు ఈ సంవత్సరానికి.
అంటే అది మీ ఇంటి పేరు అయిపోయిందండి, అది మీ ఇంటి పేరు అయిపోయింది. దీర్ఘకాలం మొత్తం బాధ్యత. అవును, 24. అవును.
అది మా ఉద్యమానికి ఉన్న చరిత్ర, త్యాగాలు, చాలామంది చనిపోయారు, చేసిన పోరాటాలు.
చేసిన పోరాటాలు కూడా అండి, చేసిన పోరాటాలు.
పోలీస్ బాస్ రంగయ్య నాయుడు హోమ్ సెక్రటరీగా ఆయన retire అయ్యాక ఎంపీగా పోటీ చేస్తే ఆ ప్రచారానికి వెళ్ళిన మా కార్యకర్తల్ని కాల్ చేశారు.
Okay okay
అది కాచనపల్లి ఎన్కౌంటర్.
okay okay
ఒక ఆమె ఆదివాసీ సర్పంచి,
okay
మండల ఉపాధ్యక్షురాలు చింతాలక్ష్మణి, Susena అని వెస్ట్ గోదావరి అమ్మాయి, ఉద్యమంలో ఇంకొక రైతు కూలీ సంఘం తన సహచరుడు సీతారామారావుని చేసుకుని ఫుల్ టైమర్గా వస్తే ఆ అమ్మాయిని జాయింట్ సెక్రటరీ అండి ఖమ్మం జిల్లా, తన్ని కాల్చారు.
okay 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 okay. అయితే సంజయ్ గారు, ఓకే
సమ్మక్క సారక్క అని, కొమరక్క సారక్క అని మంచిర్యాలలో నరికేశారు.
ఓకే
అట్లా మా సంఘంలో చాలామంది కార్యకర్తలు, సుజాత అని, వీళ్ళంతా రాజ్య నిర్బంధంలో కూడా చనిపోయారు.
ఓకే. ఇప్పటికి కూడా సంజయ్ గారు, అంటే మీ మీద ఇప్పటికీ ప్రభుత్వాలు, పార్టీలు మారినా ప్రభుత్వాలు ఏమన్నా కూడా, జాతీయ స్థాయిలో ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం, ఏదో ఒక కేసులు మిమ్మల్ని స్వేచ్ఛగా పనిచేయకుండా ఉపా చట్టం లాంటి దగ్గర నుంచి పెట్టి కేసుల్లో ఇరికిచ్చేటువంటి ప్రయత్నం ఇది కంటిన్యూ అవుతుందని చెప్పి అంటారు, ఎంతవరకు నిజం?
అంటే మీరు అన్నట్లుగా నాకు అందరూ పదవులు ఆఫర్ చేశారు, పదవులు రిజెక్ట్ చేస్తే కేసులు Offer చేశారు.
ఓకే. Case. Okay
అన్ని ప్రభుత్వాలు, చంద్రబాబు నుండి చంద్రశేఖర్ రావు వరకు,
ఓకే. సో ముందు మిమ్మల్ని కాంప్రమైజ్ చేసుకోవడం కోసం ఒక పోస్ట్ ఆఫర్ చేస్తారు, కాదంటే కేసులు చైర్పర్సన్ ఇస్తారు.
అంటే మహిళా కమిషన్ చైర్పర్సన్ తీసుకోమంటారు, లేదా రాజ్యసభ ఇస్తామంటారు.
ఓకే.
అవన్నీ ఎప్పుడు నిరంతరం జరిగే ప్రక్రియలే.
ఉంటుంది. ఓకే.
సరే, నేను ఒక ఐడియాలజీకి కట్టుబడి పనిచేస్తున్నా. నేను ఎప్పుడూ ఒకటి అనుకున్నా, నాలో స్పందన ఉన్నంత వరకు నేను పనిచేస్తా, స్పిరిట్ ఉన్నంత వరకు, లేకపోతే మానేస్తా.
పనిచేస్తా. Okay okay
ఈ పదవులు వీటి పట్ల నాకు పెద్దగా నమ్మకం లేదు. చాలామంది అనుకున్నట్లు పదవులు ఉంటే ఇంకెక్కువ పని చేయగలుగుతాం, parliament వ్యవస్థలో భాగమైతే ఇంకా ఎక్కువ పని చేస్తాం అనేటువంటి భ్రమలు నాకు ఎప్పుడూ లేవు.
okay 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 okay.
Party parliamentary line తీసుకుని ఒక ఎత్తుగడగా అనేక చోట్ల మహిళా క్యాండిడేట్లను కూడా పెట్టింది, ఎంపీలుగా పోటీ చేశారు.
Democrat వెళ్తు పెడతా. అవును అవును.
మా POW నాయకులు ఎంతమందో సర్పంచులు చేశారు.
ఓకే ఓకే.
మా POW నాయకులు ఇప్పటివరకు ఒక 30-40 మంది మహిళా సర్పంచులు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు పదుల సంఖ్యలో.
సర్పంచ్ ఉన్నారు ఉన్నారు. Okay
ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు చేశారు.
okay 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 okay.
Suvarnapaka Pulakka అని ZPTC చేసింది Kothaguda, Pakala Kothaguda. అట్లా మా మహిళా సంఘం కార్యకర్తలు ప్రజాప్రతినిధులుగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు.
చేస్తున్నారు.
అంటే చాలా బాగా.
బట్ మీ అవసరం ఇక్కడే ఎక్కువ ఉందిలేండి. మీరు దానికంటే మీరు ఇవి చేయటమే మరింత న్యాయం చేసినట్టు అవుతుంది.
అది అయితే ఇప్పటి వరకు కూడా నేను నిరంతరం ప్రతి ప్రభుత్వం కేసులు పెట్టింది.
ఓకే అనుకోవటానికి లేదు.
అమ్మ ఈ ప్రభుత్వం పెట్టలేదులే అనుకోవడానికి లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త కాబట్టి చూడాలి.
ఈ
ఇప్పుడు ఊపా, గత ప్రభుత్వం ఊపా పెట్టింది. మా ప్రెస్ మీద కూడా ఆర్కే చనిపోయాక ఆర్కే భార్య ఒక బుక్ వేసుకుంటా అంటే నేను సరే వేద్దాము అని మా హస్బెండ్తో చెప్తే సరేలే ఏముంది అని అన్ని పేపర్లలో పబ్లిష్ అయిన బుక్స్ వేస్తే కూడా ప్రెస్ మీద దాడి చేసి సీజ్ చేసి ఆయన మీద కూడా సెడిషన్ పెట్టారు మా ఇద్దరి మీద.
దానికి అవును. ఓకే ఓకే ఓకే. దాని దాని ఓకే.
చాలా క్రూర నిర్బంధం. మా హస్బెండ్ హెల్త్ పాడయ్యే దశలో అదొక ప్యానిక్ అటాక్ లాగా అయిపోయింది.
ప్యానిక్ అటాక్
ఎందుకంటే తన ఎప్పటి నుంచో అపురూపంగా కాపాడుకుంటున్న ప్రెస్సు, స్టాఫు సీజ్ చేసి పడేశారు వచ్చి.
ప్రెస్ సీజ్ చేసి పడేశారు. ఓకే.
అట్లాంటి నిర్బంధం కూడా మేము ఎదుర్కొన్నాం. నిర్బంధంలో, ఉద్యమాల్లో అన్నిట్లో తను నాకు తోడుగా నిలిచాడు.
ఆఖరిగా ఒక్కటి చెప్పండి సంజయ్ గారు, ఈ తరం మహిళలకి ఎంతమంది మీలాగా ముందుకు రాగలుగుతున్నారు? ముఖ్యంగా యంగ్స్టర్స్కి ఏం చెప్తారు మహిళలకి?
ఇందాక మీరు ఒక మాట అన్నారు, కెరియర్ అని. ఉద్యమాల్లో ప్రజల జీవితాల్లో మార్పు రావాలి సమాజంలో. అంటే కొన్ని ఉద్యమాలు భూమి కోసం, భుక్తి కోసం సాగుతున్నాయి, ప్రజల విముక్తి కోసం సాగుతున్నాయి.
అవును,
అందులో భాగంగా మహిళలు ఎదుర్కొనే సమస్యల్ని ఎంచుకుని, అంటే వాళ్ళ జీవితాల్లో క్వాలిటేటివ్ చేంజ్ రావాలి, వాళ్ళ ఆత్మస్థైర్యంతో జీవించాలి, అట్లాగే నిర్ణయాధికారంలో సమభాగస్వామ్యం వాళ్ళ హక్కు, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక సమానత్వం అందిపుచ్చుకునే హక్కు వాళ్ళకుంది, భారత రాజ్యాంగం ఇచ్చింది.
రావాలి. Okay. Yes.
కానీ ఇప్పటి వరకు ఏ పాలకులు దాన్ని గుర్తించలా. అది గుర్తించడం కోసం చేస్తున్న ఈ ఉద్యమంలో దానికి నిబద్ధతతో కట్టుబడి పనిచేయాలి అనుకున్న వాళ్ళ చాలామంది ఉన్నారు. లేదా అందులో ఉన్న ఆ కొద్ది మందిలో మా సంఘం మేము కూడా ఒకటి.
Okay. Okay.
కానీ ఈ రోజుకి కూడా చాలామందికి బయటికి రావడం అంటే ఉద్యమాల్లో పనిచేయడం అంటే అది వ్యక్తిగతంగా ఎదగడం లేదా కెరియర్ అనుకుంటున్నారు.
ఓకే.
ఉద్యమాలు ఎప్పుడు కెరియర్ కావద్దు.
కెరీర్ కాదు,
కెరియర్ కావాలంటే ఆ కెరియర్ చూసుకోవచ్చు, అది వాళ్ళకి ఆ హక్కు ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది.
చూసుకోవచ్చు. అవును అవును అవును.
అదే ఉద్యమపరంగా డెడికేటెడ్గా సమాజం కోసం చేద్దాం అనుకునే వాళ్ళు ఆలోచించవలసిన విషయం.
సరే. ఓకే.
ఇక వ్యక్తిగతంగా మహిళలు ఏ సందర్భంలో కూడా ఆత్మస్థైర్యం కోల్పోయి బ్రతకవలసిన అవసరం లేదు.
ప్రశ్నించాలి.
ఆత్మస్థైర్యంతో చూడాలి, ఆత్మహత్యల వైపు దృష్టి సారించొద్దు అని ఒక తపనతో మేము ఎన్నో సందర్భాల్లో ఇండివిజువల్ ఉమెన్ మా దగ్గరకు వచ్చినప్పుడు చెప్తున్నాం.
Okay okay okay
కానీ ఇలా బయట ఉన్నటువంటి సమాజం అంటే ఇటు మీడియా నుంచి పౌర సమాజం వరకు కూడా అన్ని పితృస్వామిక విలువలకు లోబడే ఉన్నాయి అన్ని వ్యవస్థలు, judiciary, police.
okay okay
కాబట్టి ఆ పితృస్వామిక భావజాలంలో ఉన్న క్రూరమైనటువంటి అణిచివేత, అసమానత అర్థం చేయించడానికి రాను రాను తగ్గిపోతుంది.
okay
వాళ్ళ తిరోగమన భావజాలం వైపు నెడుతున్నారు.
ఓకే.
అంటే కొంత పోరాటాలతో ముందుకొచ్చిన తరం, పోరాటాలతో సాధించుకున్న హక్కులు, పోరాటాలతో సాధించుకున్న హక్కులు సైతం కోల్పోతున్న స్థితిలో చైతన్యం పెంచుకోవాలి.
మళ్ళీ వెనక్కి వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది కొంత. ఓకే ఓకే. రైట్.
మహిళలు ఇంకా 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 నిన్నటిదాకా వాళ్ళకి ఆనందం ఇవ్వడానికో సంతోషం ఇవ్వడానికే బతుకు అనుకున్న వాళ్ళు ఇప్పుడు కామడిఫికేషన్ తోడై చాలా ఇబ్బంది, అంటే ఏదో పెనంలోంచి పొయ్యిలో పడ్డట్టు తయారవుతున్న సందర్భంలో ఆలోచించాలి.
అవును. ఓకే ఓకే ఓకే. అవును, పొయ్యిలు పడినట్టు. ఓకే. అవును. Okay.
ఎవరికో ఉపయోగపడడానికో ఇన్స్ట్రుమెంట్స్ గానో కాదు మా స్త్రీల జీవితం.
Right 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 right.
ఖచ్చితంగా ఆత్మస్థైర్యంతో ఉండాలి. ఏదో అలా అని ఆధిపత్యం చేద్దామనో మగవాళ్ళ మీద పెత్తనం చేద్దామని అనుకోక్కర్లా.
Okay. అవును.
కాబట్టి ఈక్వాలిటీ అంటే పెత్తనాన్ని స్వీకరించొద్దు, పెత్తనాన్ని చేయొద్దు. ఒక డెమోక్రటిక్ వాల్యూ సిస్టంలో భాగం అవ్వాలి.
ఓకే. లివింగ్
ఒక ప్రజాస్వామిక వాతావరణంలో కుటుంబాలు ఉండాలి.
ఆలోచన పెంచుకో. రైట్.
అల్టిమేట్గా నేను చెప్పేది పీస్ఫుల్ ఫ్యామిలీస్ కావాలంటే హింస లేని జీవితాలు ఉండాలి, హింస లేని కుటుంబాలు ఉండాలి.
ఓకే. లేదు. Thank you Sandhya గారు. నిజంగా చాలా అంటే అద్భుతం. నాకున్న తక్కువ సమయంలో మిమ్మల్ని మా ముందు, మా ప్రేక్షకుల ముందు పెట్టే అవకాశం దక్కింది. సంధ్య గారి జీవితం పోరాటాల మయం. తను అయితే గొప్ప విషయం ఏంటంటే ఈ మొత్తం 44 ఏళ్ల పోరాటంలో ఆమె కెరీర్ ఆమె చూసుకుంటూ, తన బతుకు తెరువు తను చూసుకుంటూ, తను నమ్మిన సిద్ధాంతాలకు జీవితాంతం కట్టుబడి 44 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు. ఒక విద్యార్థి నాయకురాలుగా, అలాగే మహిళా ఉద్యమకారిణిగా ఎక్కడ మహిళలకి ఏ అవసరం ఉన్నా గొంతునిస్తున్నారు. అయితే ఇది తనొక్కదానితోటే సాధ్యం కాదు. మరింతగా మహిళలు చైతన్యం పెంచుకోవాలి, ఆత్మస్థైర్యం పెంచుకోవాలి, ప్రశ్నించడాన్ని అలవాటు చేసుకోవాలి, ఒక సమానత్వం వైపు సమాజాన్ని తీసుకెళ్ళాలి, అందరూ భాగస్వాములు కావాలని కూడా సంధ్య గారు కోరుకుంటున్నారు. ఇది ఈ వారం మనిషి అంటేనే మంచోడు. వచ్చే వారం మరో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. సెలవు.